Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు ఎమ్మిగనూరు సీనియర్ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి సిద్ధం శెట్టి శ్రీనివాసరావు గారు, గద్దర్ బుల్స్, పాత మల్లాయపాలెం గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి యొక్క జత మనకు ఎమ్మిగనూరు సీనియర్ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత మనకు అందుబాటులో అయితే ఉంది. మరి ఈ యొక్క ఎమ్మిగనూరు సీనియర్స్ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయి మరి వేచి చూడాలి. మరి మరి హెవీ హెవీ కాంపిటీషన్ జతలు అయితే ఈరోజు రావడం జరిగింది. మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇక్కడ మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే కూడా మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా ఇలాంటి వీడియోలు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. మరి heavy heavy competition bulls friends. మరి ఇది వచ్చేసి ఓకేనా. మరి thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.